రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు మాట్లాడిన మాటలకు ప్రజలు కదిలిపోయి ఈయన సమాజ ఉద్ధారకులాగా కనపడుతున్నాడు ప్రజల గురించి మాట్లాడుతున్నాడు ఈయన వస్తే ఏమైనా మేలు జరుగుతా అని చెప్పి భ్రమపడి అధికారాన్ని కట్టబెట్టింది అధికారం కట్టబెట్టిన తర్వాత ఆరు నెలలు ఏడు నెలల కాలంలో ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలే ఉద్యోగాల కల్పన వెల్ఫేర్ యాక్టివిటీ పేదలకు ఇండ్ల పట్టాలు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పెన్షన్లు పెంచుడు కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇచ్చుడు అన్ని ఏ ఒక్కటి కూడా ఒక్క బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప ఆ బస్సులలో ఉచిత ప్రయాణం మహిళలకు ఇచ్చిన భ్రమపడ్డరు సంతోషపడరు కానీ ఇవాళ ఏడెనిమిది నెలలు గడవక ముందే హైడ్రాపేరిట దా హైడ్రాపేరిట రేవంత్ రెడ్డి చేస్తున్న డ్రామా ప్రజలకు కంటి మీద కొలుకు లేకుండా చేస్తా ఉంటుంది చాలా మంది సంఘ సంస్కర్తలు పర్యావరణ శాస్త్రవేత్తలు సమాజ హితం కోరే వాళ్ళు రేవంత్ రెడ్డి మాటలకు బ్రహ్మబడి చాలా గొప్పగా చేసేటట్టుంది రేవంత్ రెడ్డి అని చెప్పి ఆయనకు జేజేలు కూడా పలికింది నేను దేవనే చెప్పిన ఏ రోజైతే హైడ్రా నియామకం జరిగిందో ఆ రోజే చెప్పిన ఇది డ్రామా తప్ప ఇది డ్రామా తప్ప ప్రజల మూడును డైవర్ట్ చేయడం తప్ప ఈయనకు నిజాయితీ లేదు ఈయనకు చిత్తశుద్ధి లేదు అని చెప్పి ఆ రోజు చెప్పిన ఇదో డ్రామా అని చెప్పినాడు నా మీద చాలా మంది పిలిచిన నేను నేను ఆ రోజు అడిగిన అయ్యా చెర్లల్లో ఏ ఎఫ్టీఏలు అయితే మీరు చెప్తా ఉన్నారో ఏ బఫర్ జోన్లల్లో ఉన్నాయని మీరు చెప్తా ఉన్నారో అవన్నీ కూడా నువ్వు ప్రచారం చేస్తున్నట్టుగా నీ అధికారులు చెప్తున్నట్టుగా అవి ప్రభుత్వపరమైన భూములు కావు అవి ప్రైవేటు భూములు ఆనాడు వ్యవసాయం చేసుకున్ననాడు చెర్లల్లోకి వెళ్ళి నీళ్ళు తీస్తే ఆ భూములు తేలితే వ్యవసాయం చేసుకునే వాళ్ళు చెరువు కింద గుంటడు వ్యవసాయం లేదు గుంటడు వ్యవసాయం చేసుకునే ఆస్కారం లేదు ఆనాడు ధర లేనప్పుడు వదిలిపెట్టింది కానీ ఇలా ఇరవై కోట్లకు పది కోట్లకు ఎక్కడమైన నాడు వాళ్ళ కళ్ళల్లో అయ్యో మా భూమి మా పట్టాభూమి కదా చెప్పి అనుకున్నారు అనేక చెర్లల్లో కుంటలల్లో ప్రభుత్వాలే ప్రభుత్వాలే స్వయంగా పట్టాలు ఇచ్చినాయి ఇల్లు కట్టించుకునే పర్మిషన్లు ఇచ్చిండ్రు ఇవాళ మీ అధికారులు ఆనాడున్న జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు ఆనాడు ఉన్నటువంటి కలెక్టర్ రెవెన్యూ అధికారులు కావచ్చు ఉన్నటువంటి సబ్ రిజిస్టార్లు కావచ్చు ఇవన్నీ కూడా భాజపా పేదవాళ్ళు ఇళ్ళల్లో పని చేసుకునే వాళ్ళు ప్రైవేట్ కంపెనీలో పని చేసుకునే వాళ్ళు ఏ రో ఏ పూటకు ఆ పూట బతికే వాళ్ళు ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కష్టపడితే రేకుల షెడ్లు వేసుకున్నారు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు ఈ ఇల్లు కూల కొట్టద్దని చెప్పి చెప్పినాడు చాలామంది ఏ రాజేంద్ర గారు ప్రగతిని నాటుకుంటున్నారని చెప్పి బాట పట్టిరు కానీ వాళ్ళ అక్షరాల నిజమైపోయింది నల్ల చెరువులో నల్ల చెరువులో క్యాటరింగ్ చేసుకునే వాళ్ళు ఫ్లెక్సీ షాప్ పెట్టుకునే వాళ్ళు వాళ్ళ మీద పడి ఒక్క నిమిషం కూడా ఛాన్స్ ఇవ్వకుండా మిషన్లతో తొక్కి కాళ్ళ మీద పడుతున్నప్పటికీ కూడా కరికలు లేకుండా శత్రు దేశాల సైన్యాలు మన మీద దాడి చేసినప్పుడు ఎక్కువ శత్రుపూరితంగా వివరిస్తా వివరించి ఇక్కడ గగన్పాడైన కొట్టి ఊరుంటది దాని పక్కకు చెరువు ఉంటుంది ఇలా ఆ చెరువులో ఒక లేడీ ఒక మైనార్టీ లేడీ నా కొడుకు క్యాన్సర్ వచ్చిందయ్యా నేను వాటర్ ప్యాకెట్లు అమ్మకుండా బస్తానయ్యా నా సొంత భూమి కాదు ఇది ఇది ఎన్నడూ మేము నీళ్లు చూడలేదు ఇది ఇలా ఇది ఎన్నడు చెరువు భూమి అని చెప్పలేదు మాకు మీరు టైం ఇస్తే సామాన్లు తీసుకుంటా అని చెప్పింది కానీ ఎక్కడ కూడా కనికరించకుండా తొక్కేసి తొక్కేషర్ ఇవ ఇలా ఎక్కడ కూడా నేను ఎక్కడ తిరిగినా కూడా ఇప్పుడే జొన్నల బ జొన్నల బండ అని చెప్పి పాత వాళ్ళకి వచ్చిన ఆయన వయసు అరవై ఏడు సంవత్సరాలు అయ్యా నేను ఇక్కడే పుట్టినా మా తాతల కాదు నాడు వందేళ్ల క్రితము నూట ఇరవై ఏళ్ళ క్రితము ఈ జొన్నల బండ కాడికి వచ్చి బండ కొట్టుకొని బతికిండు ఈ భూమిని సర్ప్లస్ ల్యాండ్ అని చెప్పిండు మాకు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇక్కడ మేము గుడిసెలు వేసుకున్నాం ఇల్లు కట్టుకున్నాం ఎన్టీ రామారావు వచ్చినప్పుడు మాకు ఇవి పట్టాలు ఇస్తా అని చెప్పిండు ఇప్పుడు డెబ్బై ఏళ్ళు అవుతుంది సార్ మేము డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతుంది ఇవాళ వచ్చి మార్కింగ్ చేసి మనం కూలగొట్ మా ఇల్లు కూలగొడతా అంటుందని చెప్పి వాళ్ళు నాలుగు రోజుల నుంచి అది పొయ్యి మీద కొండబెడతలేరు ఇలా కూలి పనిపోతలేరు ఎందుకంటే వస్తే ఎప్పుడు గౌదర్లు వస్తాయో ఎప్పుడు పోలీసు వాళ్ళు వస్తారో ఎప్పుడు దౌర్జన్యం చేసి మా ఇల్లు కూడా కొడతారని చెప్పి ఇదంతా చెరులల్లో ఉన్న కథ మాత్రమే అనుకున్నాం కానీ ఇవాళ మూసీ నది మూసీ నది ప్రక్షాళన అని చెప్పి పెట్టి సంతోషం నేను మీ నీ మూసిని నీ మూసిని గంగా నది లెక్క చేస్తాడని మాకేం బాధలేదు లేదు నువ్వు లక్షన్నర కోట్లో రెండు లక్షల కోట్లో ఎక్కడో తెచ్చి చేస్తాడో మాకు అభ్యంతరం మాకేం అభ్యంతరం కానీ ఇవాళ ఇక్కడ మారుతి నగర్ ఇది మారుతి నగర్ పనిగిరి చైతన్యపూరి ఇవాళ కొత్తపేట ఇవన్నీ కూడా నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం ఇక్కడ లేఅవుట్లు చేసి భూములు అమ్మితే ఈ భూములు కొనుక్కున్న వాళ్ళు ఆనాడు ఈ భూములు కొనుక్కున్న వాళ్ళు కష్టపడి కష్టపడి ఇల్లు కట్టుకున్నారు ఇవాళ్ళకి కూడా ఇరవై ఐదు ఏళ్ళు ముప్పై ఏళ్ళు వాళ్ళకి ఇన్స్టాల్మెంట్స్ ఉంటే ఇవాళకి కూడా ఇవాళ ఇన్స్టాల్మెంట్స్ కట్టుకుంటూ ఉన్నారు పెద్ద మనుషులు వాళ్ళు వాళ్ళు అంటున్న మాట సార్ ఇక్కడ మేము ఇండ్లల్లో పది ఇండ్లల్లో పని చేసి వాళ్ళం మేము ఇక్కడ పోయి పని మేము మమ్మల్ని తీసుకపోయి ఎక్కడే సార్ మా బిల్డింగ్లు చూడండి ఈ బిల్డింగ్ చూడండి ఒక్కొక్క బిల్డింగ్ ఎలా అపార్ట్మెంట్ యాభై లక్షలు పెట్టి కొనుక్కున్నాం అన్నాడు డెబ్బై లక్షలు పెట్టి కొను కొనుక్కున్నాం అన్నాడు మీరు రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి కట్టుకున్నామని వాళ్ళు ఏడుస్తూ ఉంటే వాళ్ళు అంటున్న మాట ఏంటంటే ఇవాళ మూసీలో వాళ్ళ అధికారులు వచ్చి వందల మంది పోలీసులు ఒకవేళ నిజంగానే ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటే ప్రజల కోసం మేలు చేసే అయితే రావాలి కూర్చోబెట్టాలి మీకు ఇది పని చేస్తా అనుకుంటున్నాం మరి మీరు ఎవరు సహకరిస్తారా మీది వంద రూపాయల వస్తువు ఉంది మీరు నూట పది రూపాయలు ఇస్తాం నూట యాభై రూపాయలు ఇస్తాం మీ ఉపాధి భంగం కలగకుండా చేస్తాం మీ ఇల్లుకు భంగం కలగ చేస్తామని చెప్పాలి కానీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా భయప్రాంతులకు గురవుతున్నారు ఇవాళ ఆ మూసి ఆ మూసి అరవై ఫీట్ల ఎత్తులో ఇల్లు ఉన్నాయి ఇక్కడ ఏనాడు ఒక యాభై డెబ్బై ఏళ్ళ చరిత్రలో ఏనాడు కూడా నా చైతన్య ఏనాడు కూడా నా కొత్తపేటలో ఒక చుక్క నీళ్ళొచ్చిన పాపన పోలేదు మీరు ఇలా అంటే పరిగట్టుకొని కంట్లో పెట్టుకొని పేదల జీవితాల్లో పేదల కడుపులు కొట్టే దుర్మార్గమైన పనికి ఒడిగట్టదాచుకున్నారా ఇవాళ మీరు మాట్లాడదాచుకుంటున్నారా మేము ఇక్కడ వచ్చి గంట అవుతుంది ఎంపీని ఇక్కడ మా కార్పొటర్ లీడర్ ఇక్కడ ఇక్కడ వీళ్ళు వచ్చి ఏంటని అడిగితే మీకేం చెప్పాల్సి అక్కర్లేదు మీకేం చెప్పాల్సిన లేదు ప్రజలే మాకు సహకరిస్తున్న చెప్పే మాటలు ఎంత నంగనాచి మాటలు మనకు అర్థం కావాలి ఇవాళ తెలంగాణ ప్రజలకు నేను ఈ స ఈ సందర్భంగా విన్నవిస్తాను ఇవాళ హైదరాబాద్ నగరంలో హైదరాబాద్ నగరంలో బస్తీలు ఎవరైతే నివసిస్తున్నారో ఆ బస్తీలలో ప్రజలకు కంటి మీద కునుకు లేదు వాళ్ళంతా యాభై ఏళ్ళ క్రితం అరవై ఏళ్ళ క్రితం కన్న గడ్డ వదిలిపెట్టి కనిపించిన అమ్మరాన్ని వదిలిపెట్టి కన్న పిల్లలు వేసుకొని ఇక్కడ కొంచెం బస్తూ ఉన్నారు ఒక తరం కష్టపడితే ఒక ఇల్లు నిర్మాణం అయింది వాళ్ళ ఇల్లు కూల్చి వాళ్ళ ఇల్లు కూల్చి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి నంగనాజ్ మాటలు చెప్పి వాళ్ళ కళ్ళల్లో మట్టి కొడుతున్నారు ప్రజలారా ఆలోచించమని చెప్పి కోరుతున్నారు ఇది వాళ్ళ బతుకైతే ఇవాళ మిడిల్ క్లాస్ వాళ్ళు ఈ రెండు కోట్లు మూడు కోట్లు ఐదు కోట్లు వీళ్ళ ఇల్లు వీళ్ళు చూస్తూ ఉన్నారు బ్రహ్మాండమైన కాలనీలు బ్రహ్మాండమైన కాలనీలు ఇవి బ్రహ్మాండమైన కాలనీలు ఇది ఈ వీళ్ళ ఈ మూడు కోట్ల ఇల్లు తీసుకొని ఇల్లు తీసుకొని నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇస్తావు మా ఎవడో నువ్వు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినావు నీకు ఓట్లేసి గెలిపించిన కర్మానికి నీ మాటలు నమ్మినటువంటి నీ నంగరాచి మాటలు నమ్మిన కర్మానికి ఇవాళ మా కళ్ళల్లో ఇల్లు సూలు తిరుగుతూ ఉన్నాయి ఎక్కడ కూడా పొయ్యి మీద కుండ పెట్టట్లేదు ఎక్కడ కూడా ఇవాళ ప్రశాంతత లేదు శనివారం వచ్చింది ఆదివారం వచ్చిందంటే ఇవాళ డ్యూటీకి పోకుండా ఇళ్లలో కాపలేసుకునే పరిస్థితి కారణం మిస్టర్ రేవంత్ రెడ్డి ఇవాళ నువ్వు ప్రయాస నీకు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అధికారం ఇవ్వలే నీకంటే ముందు ముఖ్యమంత్రి ఉన్నారు నీకంటే ముందు ప్రభుత్వాలు ఉన్నాయి ఇవాళ నీవు చట్ట మీద నమ్మకం లేదు నీకు కోట్ల మీద నమ్మకం లేదు నీకు గడిచిన మీద నమ్మకం లేదు దొంగల్లాగా దొంగల్లాగా వచ్చి శనివారం ఆదివారం వచ్చి మా ఇల్లు అంటే ఖబర్దార్ మిస్టర్ రేవంత్ రెడ్డి కేర్ఫుల్ గా చెప్పి చల్లుస్తా ఉన్నా నీ అబ్బ జాగిరి కాదు ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా దీని మీద ప్రయత్నం చేస్తాం అవసరమైతే లక్షల నీ చుట్టుముట్టే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలుస్తా ఉన్నా ఈ అధికారులు కూడా బాసులు ఆదేశించాలని చెప్పి ప్రజల కన్నీళ్లను పట్టించుకోకుండా ప్రజల వేద వినకుండా ప్రజల గోస పట్టించుకోకుండా మీరు దుర్మార్గంగా వ్యవహరిస్తే కేర్ఫుల్ ఉండండి జైళ్ళకు పోతానని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా మిమ్మల్ని గతంలో ఇట్లాంటి మూర్ఖం పనిచేసిన జైళ్ళ బలైనరు ఐఏఎస్ ఆఫీసర్లు ఇట్లాంటి మూర్ఖం పనిచేసిన ఐపీఎస్ ఆఫీసు జైల్లో బలైనరు ఇవాళ ఇక్కడ కూడా జైళ్ళ మీరు కూడా బాసుల ఆదేశాలని చెప్పి ప్రజలను పట్టించుకోకపోతే ప్రజలతో మాట్లాడకపోతే ఇక్కడ నేను ఎంపీలు ఉన్నాయి ఇక్కడ ఓ ఎమ్మెల్యే ఉన్నాడు ఇక్కడ కార్పొరేటర్ ఉన్నాడు ఇక్కడ నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నీకు ప్రజల మీద విశ్వాసం ఉంటే మాతో మాట్లాడు ప్రజల పక్షాన మాట్లాడదాం కూర్చున్నాం కానీ నువ్వు నిజాం కాలంలో ప్రజాకారణలాగా మా పేదల మీద మా మధ్యతర ప్రజల మీద దాడి చేస్తా అంటే కేర్ఫుల్ ఉండమని చెప్పి చేస్తా ఉన్నా ఇది నువ్వు అనుకుంటున్నావు గిట్నే మాట్లాడతారు పోతారు ఏం చేస్తారని చెప్పి అనుకుంటున్నావు మస్తు మంది చూసినాం కేసీఆర్ కూడా గిట్నే అనుకున్నాడు కేసీఆర్ కూడా గిట్నే అనుకున్నాడు ఆరేళ్ళకు అర్థమైపోయింది కేసీఆర్ నైజం పట్టుపట్టి జట్టు కట్టి బొంద పెడితే పాతలం పోయింది ఇవాళ నిన్ను కూడా పాతాలంలో గుర్తుపెట్టుకో నీ జాగిరి కాదు కొనుక్కుంటే దొరికిన ముఖ్యమంత్రి పదవి కాదు అది కొనుక్కుంటే వచ్చిన ముఖ్యమంత్రి పదవి కాదు అది అడుక్కుంటే వచ్చింది కాదు నీ అమ్మిచ్చే వచ్చింది కాదు మా తెలంగాణ ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే నువ్వు ముఖ్యమంత్రి మీ చైర్లో కూర్చొని ఇవాళ ఏ ప్రజలైతే నీకు అధికారాన్ని కట్టబెట్టిందో ఏ ప్రజలైతే నీకు ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టిందో గా ప్రజల మీదనే దౌర్జన్య చేసే ప్రయత్నం చేస్తే కేర్ఫుల్ అని చెప్పి హెచ్చరిస్తా భారతీయ జనతా పార్టీ నిన్న మా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఉత్తరం రాసిండి ఏం మీరు రేవంత్ రెడ్డి గారు డ్రామాలు నడవాయని చెప్పి మా కిషన్ రెడ్డి గారు చెప్పినారు భారతీయ జనతా పార్టీ దీన్ని చూస్తూ ఊరుకోదు దీన్ని చూస్తూ ఊరుకోదు ప్రజల దుఃఖాన్ని ప్రజల ఆవేదాన్ని తప్పకుండా కేంద్రానికి కూడా నివేదించే ప్రయత్నం చేస్తాం దిస్ దామరాజు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు సైరా టీవీ ఓ సైరా